ఇప్పుడు ఇలా గిఫ్ట్ కొనలేదు కదా బన్నీ. అసలు ఈ వాచ్ నువ్వు వేసుకుంటావా? ఆత్రం అనమాట. కత్తిరి తీసుకొచ్చి కత్తిరి వచ్చు కదా, అయినా కత్తిరి రెండు రోజులు పోగొడతారు మీరు ఇవి.
ఛార్జింగ్ అని పెట్టుకోండి.
పెట్టచ్చు మమ్మీ, మీ దగ్గర ఉండవు మమ్మీ ఇవి. అసలు ఇది బర్త్డే రోజు ఓపెన్ చేద్దాం అనుకున్నా, మీరు ఉన్నప్పుడే వచ్చింది ఈ ఆర్డర్ కొరియర్ కూడా. బర్త్డే రోజు సర్ప్రైజ్గా ఇద్దాం అనుకున్నాను, ఇప్పుడు సర్ప్రైజే కదా.
నాది వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే మీషోలో వీళ్ళకి వాచెస్ ఆర్డర్ పెట్టాను అనమాట. అంటే అసలు ఎప్పుడు నేను ఏది పెట్టను నార్మల్గా, కాకపోతే పాపం ఎప్పటి నుంచో వాచి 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 అని చెప్పేసి అడుగుతున్నాను. వీళ్ళకి ఎందుకండి, వీళ్ళకి అసలు ఈ చేతులు చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. తినా లేవంట, మీరే చెప్పండి ఉన్నాయా లేవా, ఇటువంటి.
లేవు లేవు.
కాకపోతే నేనైతే ఇది ఆర్డర్ పెట్టాను అనమాట బర్త్డే కోసం. పాపం చాలా రోజుల నుంచి చాలా డేస్ నుంచి అడుగుతున్నానని చెప్పేసి ఆర్డర్ పెట్టాను మీషోలో. కాంబో ఆఫర్ అనమాట. చూడండి ఎన్ని వచ్చాయో, రెండు వందల పది రూపాయలు. One two three four.
mummy
కాకపోతే ఏమొస్తున్నాయిలేండి దీనికి, కాకపోతే వీళ్ళకి ఎప్పుడు అడుగుతూ ఉన్నారని చెప్పేసి అందుకోసం అనమాట, ఇంకేం లేదు. వాళ్ళకి ఇప్పుడు ఈ వయసు నుంచి ఎందుకులే అని చెప్పేసి ఇలా తక్కువలో పెట్టాను అనమాట. వాళ్ళ వాళ్ళ చేతులకి చిన్న చేతులు ఎక్కడ సరిపోతాయి.
మమ్మీ నాది
ఆగు ఆగు చూడు ఎంత చిన్న చెయ్యి
సరిపోతుంది.
సరిపోతుందండి. డాడీ వస్తే పని చేస్తున్నాను. ఇది వాచేనా, ఇది ఒకటి అన్నమాట చిన్నది.
అది చూపి
ఏది ఆగు నువ్వు, నేను చేస్తా ఆగు, నువ్వు ఆగు.
తీసా.
ఇద్దరికి వేస్తాను సన్నీ,
ఇంకోటి ఉందా? ఇది
ఇద్దరికి
మమ్మీ
అదంతే ఊడిపోతూ ఉంటుంది.
డాడీకా డాడీకి
డాడీకి నీకు నాకు నాలుగు ఇచ్చారు, వాళ్ళకు కూడా అర్థమైపోయిందేమో వీళ్ళ ఇంట్లో నలుగురు ఉన్నారు అని చెప్పేసి అందుకోసం ఇచ్చాడు అనమాట.
డాడీకి
బాగున్నాయండి వాచెస్ మాత్రం సూపర్గా ఉన్నాయి.
డాడీకి
డాడీకి వెళ్ళిపోతాం ఒకసారి వేసి చూస్తాను.
నాకు
డాడీ వస్తే
ఒకసారి వేసుకుంది. ఛార్జింగ్ ఆడ
ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, మన దగ్గర ఇంకో వాచ్ ఉంది కదా, బ్లాక్ అనమాట, నా ఫేవరెట్.
నాకు ఇది లూజ్.
అన్ని పనిచేస్తున్నాయండి, బాగున్నాయి అన్నీ మాత్రం.
టైం ఎంత చూసుకుంటా
పాపం వాళ్ళకైతే ఏది నేను ఇలా బుక్ చేసి సరేలే బర్త్డే రోజు ఇద్దాం, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అని చెప్పేసి, నువ్వు ఊరికే ప్రెస్ చేయకు అయిపోతాయి
మమ్మీ ఆగిపోతుంది. ట్వంటీ సిక్స్ నీదంతా
అని చెప్పి తీసుకున్నాను అనమాట. కాకపోతే వాళ్ళు ఉన్నప్పుడే వచ్చింది కొరియర్, ఇంకా దాపెట్టలేము కదా ఇంకెందుకులే అని చెప్పేసి
మమ్మీకి
చూపించేసాను. ఈ వాచ్ అయితే బాగుందండి. ఇదైతే ఆగు నాన్న, యాపిల్ వాచ్, యాపిల్ వాచ్ ఇదైతే సూపర్ ఉందండి.
ఒకసారి నీకు నాకు
మా మా సన్నీ చెప్పేశాడు అనమాట, ఇది నాకు, అది వాళ్ళ డాడీకి, అది బన్నీకి అనమాట. యాపిల్ వాచ్
నీకు అది నాకు నాకు ఇద్దరికి
చాలా బాగా వచ్చిందండి. ఆగా, అది డాడీకి, అది బన్నీకా.
ఇది నీకు, ఇది నీకు,
ఆగు నాన్న ఆగు. ఇదంట నాకు,
ఇది బన్నీకి,
ఇది బన్నీకంట, ఇది వాళ్ళ డాడీకంట, అదా తన అదా ఇది డాడీకంట.
ఇది
బన్నీ చెప్పేశాడు, సన్నీ చెప్పేశాడు ఎవరికి ఏంటి అని.
ఏంది వస్తుంది.
వాచ్ అది అంతే, అది ఇట్లా వెళ్ళింది నాన్న, ఇదిగో ఇలా వెళ్ళింది సన్నీ పక్కకు.
ఒకసారి ఇటు
ఉండు సన్నీ, ఏ ఉండు ఇటు ఇయ్యే. ఇదిగోండి వాచెస్ అయితే చూడండి ఎంత బాగుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. టైం పెట్టిందిలే, టైం ఇప్పుడు ఫోర్ ట్వంటీ అయింది.
నాది
ఇదిగో యాపిల్ వాచ్ అన్నమాట. ఇది
ఫోర్ ట్వంటీ.
అన్నీ బాగా వచ్చేసింది. వీటికి ఏమో
డాడీకి, మమ్మీకి, నాకు డాడీ నాకు పెట్టు, నాకు
నాకు.
టైట్గా త్రీ ఎంత టైం?
మరి
ఇదేమో
ఆగు
త్రీ ఎంత
చాల్చింది టైం. నీ పైన స్టిక్కర్ ఉంది.
మమ్మీ? వెంకటోళ్ళకైతే ఇలా నొక్కేది ఉండదు, ఇట్లా చెప్పాలా?
ఒక ప్లీజ్
డాడీ పడతారు లాగు అంతే.
మమ్మీ ఛార్జింగ్ అక్కడ దీన్ని పెట్టేది.
మమ్మీ స్టిక్కర్ తీసి మమ్మీ.
నచ్చింది బన్నీ?
మమ్మీ యాపిలా?
బన్నీ నచ్చిందా? సన్నీ నీకు
యాపిల్ నాకు నాకు ఈ ఫోన్ కావాలి.
నచ్చి ఏంది?
ఫోన్
అన్ని ఫోన్ వాచ్లే అయ్యి.
డాడీకి
డాడీ కానీ
ఇద్దరు స్టిక్కర్ తీస్తున్నా.
తీసేయి.
మమ్మీ
ఇంకా మీరు అవి వేసుకొని బయట గందరగోళం చేసేయద్దు. ఈ ఆపిల్ది నాకు బన్నీ, ప్లీజ్ బన్నీ బన్నీ.
ఓయ్ కావాలి.
ఉండు, డాడీ టైం సెట్ చేస్తాను.
White colour.